ఏం సుమన్, పైన చేతెత్తన్నావ్?
ఏ వేయకూడదా?
ఎయ్యొచ్చు. ఎంత ముద్దుగున్నవే. పోయి పోయి ఆ ముసలోనికి ఇచ్చి పెళ్లి చేసిర్రు. ఒక్కరోజు కూడా ఆ ముసలోనితో నాకు ఏ సంతోషం కూడా లేదు.
ఇగో ఇంట్లోకి సామాన్ తీసుకురా.
ఏం సామాన్ తీసుకురావన్నీ?
ఇంట్లోకి ఏం సామాన్ పడతాయి? పప్పు, ఉప్పు, కారం, నూనె, సబ్బులు ఇవన్నీ తీసుకురా. ఒకవేళ తక్కువ పడ్డాయి అనుకో ఉద్దర పెట్టి తీసుకురా, తర్వాత పైసలు ఇద్దాం.
ఏ 1000 రూపాయలకు మారుతాయి కానీ.
ఒకవేళ నేను చెప్పిన దాంట్లో వస్తువు ఏదైనా తక్కువ పడ్డది అనుకో బిడ్డ, నీ దౌడలు దగ్గరకు వత్తుతే ఏమనుకుంటున్నావు?
నువ్వు నా దావుడులు ఎంత దగ్గరకు వచ్చినా నేను వాడేది కోలిగేటేనే.
ఈ పనికిరాని మాటలకి ఏం తక్కువ లేదు కానీ చెప్పిన పని చెయ్యి.
సరే తీసుకొస్తా.
తొందరరా మరి.
సరే.
అబ్బా, మా మరదసంటి మొగుడు నాకు మంచిగా దొరికితే ఎంత బాగుండునో. పోయి పోయి ఈ ముసలోనికి ఇచ్చి పెళ్లి చేసిర్రు. నా బతుకు ఇంతేనేమో ఇక.
అక్క పని తీరిందా?
తీరిందే, ఇప్పుడే స్నానం చేసి రెడీ కూర్చున్నా. ఇంతకు ఏం కూర వండినవే?
నేనా అక్క పాలకూర పప్పు చేసిన.
ఓహో, పాలకూర పప్ప, మంచిదే, కమ్మ ఉంటది.
అవునక్క మంచిగా ఉంటది, మా ఆయనకి ఇష్టమని ఆ కూర చేసిన. ఇంతకీ నువ్వేం కూర చేసినావు అక్క?
నేనానే 4 దొండకాయలుంటే నూనెల గోలిచ్చిన.
అవునా, బావ ఎటు పోయిండు అక్క?
బావ పొద్దాలని పొలం కడికేయండు, అత్తండు కావచ్చు.
అగో మాటలనే బావ వత్తాండు కదా అక్క. సరే నేను పోతా మరి.
సరేనే.
ఏమయ్యా, నేను ఈ చీరలు ఎట్లున్నా?
నేను పొలం కాడికి పోయి నెరువాడతే చీర ఎట్లుంది రైకెట్లుంది అంటానే, నన్ను ఇసుకించకుండా కొన్ని నీళ్ళు తీసుకురాబో.
ఛీ, మొరటోనికి మొగలు పువ్వు ఇస్తే ఎక్కడో పెట్టినట్టు నీలాంటి ముసలమోనికి నాలాంటి అందమైన పెళ్ళాన్ని పొగుడేడత్తది. అంతా నా కర్మ.
నిన్ను ఎప్పుడు పోవుడే కావాలి కానీ కొన్ని మంచి నీళ్ళు లేపో, దూపవుతుంది.
హా మాయత్తది.
ఇక ఇప్పుడు దూప తీరింది.
నీ పని మీద పెట్టే దాసంతా నా మీద పెడితే నా బతుకు ఇంకా వేరేలాగుండు.
అగో ఇప్పుడేమైందే?
హా, నీకెంత చెప్తే ఏమర్థమైతుంది? ఛీ
అగో సామాన్ మొత్తం తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిండే.
చక్కెర చపాతి తీసుకొచ్చినావు మరి?
అయ్యో చక్కెర షాపత మర్చిపోయింది.
మర్చిపోయినావా? మరి పొద్దున లేతనే చాయ్ పెట్టి అని అంటావు కదా, ఏం పెట్టియాలి?
అరే మర్చిపోయినంటే అర్థమవుతలేదా?
మరి పైసలు ఏం చేసినావు? 1000 రూపాయలు.
ఖర్చు పెట్టిన అనుకుంటున్నావా? బాగా కట్టినా.
ఆహా, సరుకుల కాడ మొత్తం బాకీ కట్టినావు అయితే.
ఏ చీ కాదు, అంటే నేను వైన్ సోన్కి బాగుండనే, నువ్వు ఇచ్చిన పైసల్లో కొన్ని మిగిలినాయి ఆయనకి ఇచ్చిన.
మరి ఓ నల్ల మొక్కపోడా, అంటే నీకు దౌడలు దగ్గరకు వచ్చాక నీకు పైసల మీద గుర్తుకు రావా? ఇంకా కళ్ళు కాడ ఎందుకు పెట్టినావు పైసలు? తీసుకుపోయి సంసారం మొత్తం అట్లనే పెడితే ఇంట్లోకి సామాన్ ఏం నుంచి వస్తుంది మరి?
మీ అమ్మలేదా పంపి మన పైసలు ఖర్చుల మందం.
మా అమ్మ నాన్న తీసుకొచ్చి ఇచ్చినాక నువ్వెందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు మరి?
అరే అరే మూగును పట్టుకుని కొడుతున్నావేందే? నువ్వు ఇలా కొట్టుదాను అయితే నేను పెళ్లి చేసుకోపోదును. మా అమ్మ నాకు ఫోన్ చేసి విడాకులు ఏమని చెప్తా.
పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇదే మాట చెప్తాను, నువ్వు ఇచ్చేది లేదు, నేను తీసుకునేది లేదు. ఇచ్చినా కూడా మా ఇంటికి పోయి మంచిగా ఉండేదాన్ని. ఈ నలమొక పొన్న అనవసరంగా నాకు అంటగట్టిర్రు. నేనయ్యే పటికే ఉన్నా, ఇంకోదైతే నీ షిగెంటికలు కోసి ఎప్పుడో ఎల్లగొట్టేది.
ఛీ, ఎట్లా అన్నాడు వీడు? ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని మంచిగా గుర్రు కొడతాండు. అయినా ఈ ముసలోనికి ఏం ఫీలింగ్స్ లేవా? ఆయనకు లేకపోతే ఏంది, నాకున్నాయి కదా. మెల్లగా కూర్చొని టెంప్ట్ చేత్తా.
ఓ మనిషి మీద చేయండి అనుకోరా అనుకోబా.
ఛీ, ఎప్పుడు తినుడు పండుడు, పెళ్ళం ఇష్టాలు కష్టాలు ఏం తెలియదు. పండుకో, మంచిగా పండుకో. ఛీ,
ఓ పొలం కాడికి పోయేస్తే తెలుస్తుంది కష్టమేందో. ఇక్కడ పొలం అంతా లాసలనే ఉన్నదే, ఏం లాభం లేదు మనకు.
ఓ అవునా, ఈసారి పొలం మంచిగా వండలేదా? అంతా లాసేనా?
అవునే, ఇక్కడ మన పంట అంతా లాసే. ఇప్పుడు మన చేతిలో ఒక సిల్లి గవ్వ కూడా లేదు. ఎవరన్నా పంటకు లాగోడి పైసలు ఇస్తే మంచిగా ఉండు మనకు.
నాకు తెలిసినాక శంకర్ మామ కొడుకున్నాడు, ఒక మాట అడిగి చూస్తా ఏమంటాడేమో. హలో,
హలో చెప్పు మౌనిక.
మా ఆయనకు 1,00,000 రూపాయలు అవసరం పడింది, అప్పుగా 1,00,000 రూపాయలు ఇవ్వగలుగుతావా?
అయ్యో అవునా, సరే రేపు తీసుకొస్తా.
సరే సుమన్, అడిగినాని ఏమనుకోకు.
ఏహే దానిలో ఏముంది, రేపు తీసుకొస్తా.
సరే, నేను చెప్పినా అడగంగానే ఇస్తాడని, రేపు తీసుకొని వస్తా అన్నాడు.
అవునా, సరేనే. మొత్తం మనం
ఆగో ఆయన వత్తాడు. అత్తన్నావా సుమన్? దా కూసో.
మంచిదేనా?
అంత మంచిగానే. సరే, లాగోడికే పైసలు మంచిగానే.
అదే నేను ఫోన్ చేసింది, 1 లక్ష రూపాయలు కావాలంటే ఇది.
పంట పండినాక ఎట్లా చేస్తాం బిడ్డ.
అదే సరే దానిలో ఏముంది, ఇప్పుడు ఏమన్నా అన్నా నేను?
సరే చాయ్ తాగుదురు ఉండుర్రి.
ఏ టైం అయింది.
అయ్యో ఇడిదాకా వచ్చినావు కదా, చాయ్ తీసుకత్తా కూసోర్రి.
చేయిపో చేయిపో కూకుంటారు.
సరే ఇంకా ఇంత మంచిదేనా?
మంచిదే కానీ ఏడు దోమ వచ్చి మొత్తం పొలాలు పాడైనాయి. పాడాయి లాగోడు మన లేదు. అదే బాధలా ఇక మేము బాధపడతా అంటే మన మమ్మీ కనుక నువ్వు అది ఇది ఒక్కటి ఇక మేము మర్చిపోని పని బిడ్డ మాకు.
ఏ దానిలో ఏముంది, ఒకరికొకరు సాయం ఏముంది దానిలో?
నేను వ్యవసాయం చేసిన కాడికి లైఫ్లో ఇట్లా దెబ్బతినలేదు.
అయితే అయితే అయితే
నాకు షుగర్ ఉంది, నాకు లేకుండా అయితే.
అందుకే నీ తీసుకురాలే, ఆయనకే తెచ్చిన.
అడగంగానే పైసలు తెచ్చిచ్చినావు, మరి మిత్తి ఎంత తీసుకుంటావే?
అవమానం ఏమైనా పారా వెళ్ళమా అని అన్న. అందరి దగ్గర 2 రూపాయలు తీసుకుంటా, ఇలా రూపాయలు తీసుకుంటా. మౌనిక ఫోన్ చేయనేసే ఆమె పరాయదా నాకు? సరేనే, నేను పోయేస్తా మౌనిక అన్న, పోతా.
పోయిరా. మౌనిక, పిల్లాడు మంచోడనే, అడగంగానే 1,00,000 రూపాయలు తెచ్చిచ్చిండు. అండా మిత్తి కూడా తక్కువనే.
అవును, మంచోడు కాబట్టి ఇంటికి తెచ్చిచ్చిపోయిండు. నీ లెక్క రూపాయి తీసుకొని 100 రూపాయలు పోయినట్టు కాదు. అయినా వాళ్ళందరికి ఎందుకు ఇస్తారు పైసలు? మనం మళ్ళీ తిరిగి కడతామని మనకి ఇచ్చిపోయిండు. మంచిగా పంట పైసలు వచ్చినాక అదే గట్టిరా.
అయితే ఏడు మనం కొద్దిగా కష్టపడి మన పంట చేతికి వచ్చినాక అలా డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దామే.
సరే
సరే, నాకు ఊళ్ళో కొంచెం పని ఉన్నది పాత.
సరే పోయిరా పో. ఇప్పుడు వస్తాను సుమన్,
అవును, ఇప్పుడే వస్తున్నా మౌనిక.
దా లోపలికి రా, కూసో. లిల్లీస్ కత్తా తీసుకో.
అన్న లేడా?
అన్న నా సుమన్ లేడు, బయటకేండు.
ఓ అవునా, అన్న బయటికి అయిందా? ఏ సంవత్సరం అవుతుంది కదా, మిత్తి పైసల కోసం అని వచ్చిన.
అవునా, మీ అన్న బయటకేండు, వచ్చినాక చెప్తుంది.
మరి నీ దగ్గర లేవా?
అయ్యో, నా దగ్గర ఇక్కడున్నాయి సుమన్, లేవు.
లేవా?
ఏం సుమన్ పైన చేతెత్తాను?
ఏ వేయకూడదా?
వేయొచ్చు.
ఎవరక్క ఇతను? బావ ఇంట్లో లేని టైంలో మీరిద్దరు లోపలేం చేస్తారు?
అది అది కవిత, అది
వదినా, నువ్వు భయపడుతున్నావంటే తప్పు చేసిన అర్థమవుతుంది.
అది పరమేశు. ఈయన మాకు 1,00,000 రూపాయలు ఇచ్చిండు. మిత్తి కోసమని ఇంటికి వచ్చిండు. చేతు పట్టుకొని బలవంతం చేయబోయిండు. అనుకోకుండా తప్పు జరిగిపోయింది. కవిత, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. ఈ విషయం మీ బావకు చెప్పకుర్రి. చిన్నోళ్ళైనా మీకు చేతులెత్తి దండం పెడతాన్నా.
ఏంది వదిన క్షమించేది? నువ్వు చేసింది మన చిన్న పనా? అంతగా నీకు పైసలు అవసరం ఉంటే మమ్మల్ని అడిగిన ఉంటుంది. మాకు లేకపోయినా ఇక్కడ అప్పు సప్పు తీసుకొచ్చి ఇష్టం, అంతేగాని ఛీ.
అక్క, బావ అమాయకుడు, బావని ఎట్లా మోసం చేయాలనిపించింది అక్క? ఏమండి, ఇంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయి, తీసుకొచ్చి వాడి మొఖాన వారేయ్.
ఏంది పైసలు అన్న? గసుండి లంగ పని దొంగ పని చేసిన వాళ్ళకి పైసలు ఇయ్యద్దే. రే పోరా పో.
మరి నా లక్ష?
లక్షణ, నువ్వు చేసిన తప్పుకు ఇదేనా శిక్ష? ఇంకోసారి ఏరే కనపడు అనుకో సంపి బొంద పెడతా. వదినా, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇది పీడకలనుకు మర్చిపో.
అక్క, ఈ విషయం బావకి ఏం చెప్పం, నువ్వు ఇంట్లోకో.